సినిమా మంచిని చెప్పగలదు, చెడును చూపించగలదు. సినిమాలు చూసి కొందరు అందులోని మంచిని మాత్రమే గ్రహిస్తే, మరికొందరు చెడును తీసుకుని మంచిని వదిలేసి చెడ్డ దోవలోకి వెళ్తూ ఉంటారు. ఇంకొందరు వాటన్నింటినీ పట్టించుకోకుండా హీరో డ్రెస్సింగ్, హీరోయిన్ ఎలాంటి నగలు వేసుకుంది, ఈ లొకేషన్ ఎక్కడ అంటూ ఆరాలు తీస్తూ ఉంటారు. కొన్నిసార్లు సినిమాల కంటే అవే ఫేమస్ అవుతూ ఉంటాయి. మరికొన్నిసార్లు ఆ ప్రదేశాల్లో షూటింగ్ జరగడం వల్ల ఆ లొకేషన్ చాలా ఫేమస్ అవుతూ ఉంటుంది. ఇప్పుడలానే ఓ లొకేషన్ బాగా ఫేమస్ అయింది. అదే Rajasthan లోని ఓ చిన్న గ్రామం. ఆ గ్రామంలో ఓ సినిమాను తీశారు. అయితే అక్కడ తీసిన మూవీ ఇంకా ప్రేక్షకుల ముందుకు రాకముందే ఆ ఊరు బాగా ఫేమస్ అయిపోయింది. ఇక అసలు విషయానికొస్తే Akshay Kumar ప్రధాన పాత్రలో నటించిన Upcoming Movie Jolly LLB సినిమాకు సంబంధించిన షూటింగ్ Rajasthan లోని ఓ చిన్న గ్రామంలో జరిగింది. సినిమాలోని ఎక్కువ సీన్స్ను ఆ ఊరిలోనే షూట్ చేయడంతో ఆ ఊరు ఇప్పుడొక పాపులర్ టూరిస్ట్ ప్లేస్లా మారింది. Jolly LLB 3 ఇంకా రిలీజవకపోయినప్పటికీ ఆ ఊరు మాత్రం ఇప్పటికే బాగా పాపులరైంది. ఆ ఊరులో చాలానే ప్రత్యేకతలున్నాయి. 2025 వచ్చినా ఆ ప్రాంత ప్రజలు ఇప్పటికీ 1947 కాలంలోనే ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పటికీ ఆ గ్రామస్థులు పెంకుటిల్లు, భవంతుల్లో కాకుండా పూరిళ్లల్లోనే ఉంటారు. అలాంటి ఊరిలో Jolly LLB షూటింగ్ జరగడంతో ఆ గ్రామానికి మరింత ఆదరణ పెరిగింది. సినిమాలోని ఎక్కువ షూటింగ్ను అక్కడ చేయడమే కాకుండా ఆ ప్రాంతంలోని కొంతమంది వ్యక్తులు కూడా ఈ సినిమాలో నటించారు. ఇక సినిమా విషయానికొస్తే ఇప్పటికే ఈ ఫ్రాంచైజ్లో 2 సినిమాలు రాగా మూడో భాగంగా రానున్న Jolly LLB 3పై అందరికీ భారీ అంచనాలున్నాయి. ఈ సినిమాలో Arshad Warsi, Huma Qureshi కీలక పాత్రల్లో నటిస్తుండగా సెప్టెంబర్లో ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రానుంది. మొదటి నుంచే ఈ సినిమాపై భారీ అంచనాలుండటంతో అన్నీ అనుకున్నట్టు జరిగితే Jolly LLB 3 బాక్సాఫీస్ వద్ద 230 రూపాయలు కలెక్ట్ చేసే ఛాన్సుంది.